ఆగండి ఆగండి, ఒక్క నిమిషం. మీరు వైజాగ్ లో సైట్ కొనాలనుకుంటే కనుక ఈ వీడియో మీకోసమే చూసేయండి. వైజాగ్లో గూగుల్ డేటాబేస్ సెంటర్ వస్తుంది, అక్కడ సైట్ కొనాలా? లేదు లేదు, వైజాగ్లో భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుంది, సో భోగాపురంలో కొనాలా? అంటే ఇక్కడ సైట్ కొనే ఇన్వెస్టర్స్ అందరూ కూడా ఒక చిన్న కన్ఫ్యూజన్లో పడ్డారు. తర్లువాడలో అంటే database centre, Google data centre దగ్గర తర్లువాడలో కొనాలా అక్కడ దగ్గరలో, లేదనుకుంటే భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గరలో కొనాలా అని చాలా మంది అయితే ఒక డైనమాలో ఉన్నారు. మీరు కూడా ఇలాంటి డైనమాలో ఉన్నట్టయితే కనుక ఈ వీడియో మీకోసమే. వీడియో పూర్తిగా చూసేయండి. హలో ఇన్వెస్టర్స్, నా పేరు Kusharaju. Welcome to KUSA info YouTube channel. విశాఖపట్నంలో గూగుల్ డేటాబేస్ సెంటర్ అనేది ఆనందపురం దగ్గరలో ఉన్న తర్లువాడ దగ్గర వస్తుందండి. సో చాలా మంది ఏంటంటే డేటాబేస్ సెంటర్ వస్తుంది కాబట్టి అక్కడ తీసుకుందాం అని చూస్తుంటారు. అండ్ ఇంకొంతమంది ఏంటంటే భోగాపురం దగ్గర ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుంది, సో అక్కడ దగ్గరలో తీసుకుందామని ఇంకొంతమంది ప్లాన్ చేస్తుంటారు. అయితే ఇలా ఎవరైతే ప్లాన్ చేస్తున్నారో వాళ్ళకి నేను చెప్పే విషయం ఏంటంటే, ఇటు ఆనందపురం దగ్గర ఉన్న తర్లువాడకి, ఇటు భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి మిడిల్లో రాజుల తాళవలస. ఈ రాజుల తాళవలస ఏంటంటే ఇటు తర్లువాడకి ఇటు భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి కరెక్ట్గా మిడిల్లో ఉంటుందండి. ఈ రాజుల తాళవలస నుంచి తర్లువాడ కరెక్ట్గా 10 కిలోమీటర్స్ వస్తుంది. రాజుల తాళవలస నుంచి భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా కరెక్ట్గా 10 కిలోమీటర్స్ వస్తుంది. అంటే ఏదైతే రెండింటికి సెంటర్లో తీసుకుంటే కనుక మీకు మంచి రిటర్న్స్ రావడం, ఒకవైపు ఎయిర్పోర్ట్ డెవలప్ అయినా ఈ ఏరియా డెవలప్ అవుతుంది, అండ్ అలాగే డేటాబేస్ సెంటర్లో దగ్గర ఎంప్లాయ్మెంట్ వచ్చినా ఈ ఏరియా డెవలప్ అవుతుంది. సో ఏంటంటే మా వెంచరు ఇటు డేటాబేస్ సెంటర్కి ఇటు ఎయిర్పోర్ట్కి మిడిల్లో 100 acres mega gated community venture అయితే ఉందండి మాది. ఇది VMRDA approved and అలాగే రెరా రిజిస్టర్డ్తో పాటు బ్యాంక్ లోన్ ఫెసిలిటీస్ కూడా ఇందులో ఉన్నాయి. ప్రెసెంట్ మా వెంచర్లో ఏంటంటే 167 స్క్వేర్ యార్డ్స్ నుంచి స్టార్టింగ్ అండి. East facing, west facing, north, south ఈ 4 ఫేసింగ్స్ లో కూడాను అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా 2 రోడ్స్ కార్నర్ ప్లాట్స్ కావాలన్నా, లేదు ఒక కార్నర్ ప్లాట్ కావాలన్నా కానీ మా వెంచర్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళు ఇమీడియట్ గా ఈ స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి కాల్ చేయండి. నేనైతే ఫర్దర్ డీటెయిల్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి సైట్ దగ్గరుండి చూపిస్తాం. ఒకవేళ మీకు సైట్ నచ్చినట్టయితే కనుక ఏ ప్లాట్ మీరు సెలెక్ట్ చేసుకుంటున్నారో చూసుకొని బ్యాంక్ లోన్ కూడా దగ్గరుండి మేమే చేయిస్తామండి. సో ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఈ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి, ఫర్దర్ డీటెయిల్స్ తెలుసుకోండి. Thank you investors.